హలో హలో అండి, గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాము. vadapallis kitchen నుంచి ఉషారాణి వారిని చెప్తున్నాను. పొట్టు పెసరపప్పుతో ఉల్లిపాయ వేసి అల్లం పచ్చడితో పెసరట్టు ఎలా ఉంటుందో చూపించబోతున్నానండి. ఇదిగోండి పెసరపప్పు, పొట్టు పెసరపప్పు అండి. ఇది అసలు నానటం కంటే నానకుండా ఉంటేనే దీన్ని లాభాలు ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే టాటాలో మేము ఉన్నప్పుడు అత్తయ్య గారు అనేవారండి, సగం సగం నాని నానకుండా నీటిలో వేసి తీస్తే అది ఎక్కువ లాభం అనేవారండి. ఇప్పుడు సైంటిఫిక్ ఆఫీసర్లు అందరూ చెప్తున్నారు నానకుండా ఉంటే. దాని ఏంటంటే <clears throat> మాకు అక్కడ మోషన్ ఎవరికన్నా అయితే ముడిదా మట్టి అనేసి ఇది పెట్టేవారండి. ఇలా నీటిలో వేసి తేవేసండి, శనగల మీద ధనియాలు జీలకర్ర వేసి నూరేసండి, దాన్ని ఏంటో ముడిదా మట్టి అనేవారు అత్తయ్య. ఎందుకనేవారు నాకు తెలియదండి. సగం సగం నానిందైతే మనకి ఎక్కువ మంచిదండి ఒంటికి. పెసరపప్పు పొట్టిది మంచిదే అండి, కానీ నేను కాదన్ను, కానీ సగం సగం నానిన దాంట్లో చాలా విశేషం ఉందండి. ఇదిగోండి అల్లం అండి, అల్లం, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు పైనుంచి కోసుకుందామండి. ఇదిగోండి జీలకర్ర పైత్యానికి మంచిదేనండి. పచ్చిమిరపకాయలు పైన ఎత్తే మనకంత ఇది పడిపోతాయి కదండి, అందుకు లోపల ఎత్తే కొంచెం కారం, కొద్దిగా బియ్యం వేసుకుంటే చిటికుడు బియ్యం కొద్ది బాగా మెత్తగా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఊరికి చాలా ఇప్పుడు కొట్లో దోశలా కరకర క్రిస్పీగా ఉండాలి, క్రిస్పీగా ఉండాలి అంటున్నారు కదండి. ఆ విధంగా రావాలంటే కొద్దిగా బియ్యం వేయాలండి. ఇప్పుడు పప్పుని ఎక్కువసార్లు నేను కడగమండి, ఎందుకంటే తొక్కలు ఉంచాలనే కడగట్లేదండి. మీరు కూడా కడుక్కోకండి. ఇప్పుడు ఇవాళ రేపు ఎంత తిన్నా ఇంకా పీచు పదార్థం మన ఒంటికి కావాల్సే ఉంటుందండి. అందుకని ఈ విధంగా చేసి ఇవాళ ఎందుకు వేస్తానంటే అండి, నేను నెయ్యి కాసినాడల్లా పెసరట్టు వేసుకుంటాను. ఇదిగోండి ఇదిగోండి నెయ్యి అండి. ఇప్పుడు కొంచెం కడిగేసండి. ఆ పసుపు ఎందుకుందంటే ఆవు పాలు గేదె పాలు కలిపి వాడతానండి నేను. అందుకని పసుపు పసుపుగా తెల్ల తెల్లగా, పసుపు పసుపుగా తెల్ల తెల్ల. ఈ పెసరట్టు దీంతో నేతితో తిన్న పెసరట్టు మజాయే వేరండి. కొట్టుల్లో తెచ్చుకుంటే మనకి ఆడేమి నూనె ఎత్తాడు అండి, ఇది నూనె ఈడు కదండి. ఇదిగోండి ఇంకొకటండి అల్లం. నేను అల్లంలో విశేషం ఉందండి, కొంచెం చెడ్డ గుణం కొంతమందికి ఉందని చెప్తానండి. ఎందుకంటే మాకు స్కూల్లో చేసినప్పుడు బయో టీచర్లు అంటారు, ఎవరికైతే మోషన్ ఫ్రీ అవ్వదు వాళ్ళకి అల్లం ఎక్కువ తింటే మీకు మోషన్ ప్రాబ్లం ఉంటుందండి, అవ్వదండి గమ్మునండి. ఓకే అనుకున్న వాళ్ళు పర్వాలేదండి. దీని విశేషం చెప్పానండి, నేను తినొద్దని చెప్పట్లేదండి, ఎవరి ఇష్టం వారిదండి. మాకు అక్కడ మా జార్ఖండ్లో అలా అనుకుని మేము మాట్లాడుకునే వాళ్ళమండి. పెసరపప్పు అయితే ఊరికే 10 నిమిషాలు ఉంచి మీరు రుబ్బుకోండి, నాని నానంద అయితే మనకి మంచిదండి. ఇదిగోండి మిక్సీ పట్టుకుందామండి. అత్తయ్య గారు చెప్పింది ఇప్పుడు నిజమైంది అనిపిస్తుంది నాకండి. ఆవిడ ఎప్పుడు ముడిదో మట్టని ఒక్క ఎవరికైతే మోషన్లు అయినా వాళ్ళకే పెట్టేవారండి అది. అప్పుడు అనుకునే వాళ్ళు, అబ్బా మనం కూడా తింటే బాగుండని. అప్పుడు ఎక్కువ వేసుకునేవారు కాదు కదండి, జనం ఎక్కువ ఉండేవారు ఇంట్లో. నీ పెసరట్టు వేయాలంటే బోళ్ళు ఆలోచించవలసి వచ్చేది. ఇప్పుడు అలా ఏమీ లేదురండి, ఎవరికి కొలతలు వేసుకుంటున్నాం, అది వేరు మాట అండి.
ఇదిగోండి, కడుగుతుంటే ఈ పెసర తొక్కు పైకి వచ్చేసిందండి. దాన్ని కూడా వేసానండి. మా కోళ్ళ మళ్ళీ మళ్ళీ ఎందుకు చెబుతుందంటే అండి, తొక్కలు ఉంచమనేసి. ఆ అమ్మాయి కొద్ది కడిగేసండి, పొట్టు తీసేసారండి. అత్తయ్య తెలియని వాళ్ళు ఉంటారు చెప్పండి అత్తయ్య, పొట్టుతో వేసుకోవాలని అంటుందండి. మా అభిప్రాయాలు అంటే బాధపడతారేమో, కూతురు అలా చెప్పిందనండి. ఇదిగా సగం సగం నానాలండి. నేను కొంచెం అటు ఇటు వెళ్తాను, కొంచెం ఎక్కువ నానిపోయింది. ఇది అసలు మనం నానకుండా కడిగేసి 2 నిమిషాలు వేసుకుంటే మరీ మంచి ఒంటికి లాభం అండి. అదిగోండి, అటు మిక్సీ పడుతుంది, ఇటు అన్నపూస నేను కాస్తాను తయారు చేస్తున్నానండి. ఇదిగోండి, పెసరట్టు వేయటం అన్నాటికంటే ఈజీ అండి. దోశ అయితే బియ్యం పిండి రుబ్బి ఈ రుబ్బి అవి రుబ్బి ఒక్క 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న వేసుకోవచ్చండి. తొక్కులు తీయక్కర్లేదు కదండి. పొట్టు పొట్టు నానబెట్టినప్పుడే కడుక్కోవాలండి. నానిన తర్వాత కడగకూడదు. పొట్టు పెసరపప్పు ఎప్పుడైనా సరే మనం నానబెట్టినప్పుడే కడగాలండి. నానిపోయిన తర్వాత కడగకూడదు. కడిగితే పొట్టు ఊడిపోతుందండి. ఇది మళ్ళీ చెప్తున్నాను ఎందుకంటే అండి, మా కోళ్ళు నన్ను మళ్ళీ మళ్ళీ చెప్పమంటుందండి. ఆ అమ్మారికి కూడా ఇంకా చాలామంది తెలియదంటే ఎంతో కష్టం అనుకుంటారు పెసరట్లు, ఇంత ఈజీ అని మాకు తెలియదని చెప్తుంది. అందుకే నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. మీ అందరికీ తెలిసి ఉంటుందండి, తెలియని వాళ్ళు ఉన్నా ఇంత ఈజీ ఇంకోటి ఉండదండి. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోండి, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర వేసాము, బస్ అంతే. ఇంక దోశలు వేసేసాము. మురుంగానే రుబ్బాలండి, బాగా మెత్తగా కూడా బాగోవండి దోశలు. అదిగోండి కడిగింది, కడిగానండి. అగో పప్పు అదిగో తీసేగో పొట్టుతో సహా వేసానండి. పొట్టు కోసమే అండి బాబు పొట్టు పెసరపప్పు వాడటం. చూసినారు ఎవరైనా యాక్షన్ తీసుకుని ఇందులోకి వస్తే మంచిదే అండి, నేర్చుకుంటేని, అర్థం చేసుకుంటే నేర్చుకుంటే ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదండి. మినపప్పు అయితే రాత్రి నానబెట్టి కడిగి చేసి బోల్డు సమయం పడుతుందండి. ఇది అలా కాదండి, 10 నిమిషాలు అయిపోతుంది పని అంతే. ఇదిగోండి నెయ్యి మరిగట్టేసిందండి. ఇది ఎర్రగా రావాలండి. ఎర్రగా అంటే కింద గోదావరి లాంటిది వస్తుందండి, అది ఎరుపు రావాలండి. బాగా ఎక్కువ వేగినా మళ్ళీ నూనె వాసన వస్తుందండి, అది ఒక రకంగా ఎగటి కింద ఉంటుంది. ఇలా పెసరట్లు స్పెషల్ అనమాట ఇది. నెయ్యి వారానికి వారానికి ఒకసారి తప్పనిసరి ఉంటుందండి. పెరుగు తోడెట్టి పెరుగు మీద మేగడ పక్కనెట్టండి. 3 రోజులకి 4 రోజులకి తిప్పుతుంటామండి, 2 రోజులకి 3 రోజులకి. వెన్న బాగా అదిగోండి పసుపు కావం చూసారండి. ఆవు పాలు వేయటానండి, ఆవు పెరుగు వేయటాన్ని శ్రేష్టం కూడా కదండి. ఆవునే ఇప్పుడు 2000 కూడా అమ్ముతున్నారండి కిలో. ఇదిగోండి వరిపిండి వేసాం ఒక స్పూన్ అండి. కొద్దిగా ఉప్పు అండి. ఉప్పు తక్కువే వాడండి, ఎంత తక్కువ వాడుకుంటే అంత మంచిదండి. అంటే టేస్ట్ చాలా పైన అలవాటు చేసుకుంటే మంచిదండి. పైనుంచి మజ్జిగలో ఉప్పు అయితే అసలు తినొద్దండి. చాలండి. కొంచెం మురుమురుగా ఇదిగోండి ఇలా కొంచెం ముక్క చక్కగా ఉంటే మంచిదండి తినటానికి. మనకేంటంటే పెసరట్టు టేస్ట్ అప్పుడే తెలుస్తుందండి. కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకుందామండి. అడ్ చేసుకుని అట్లు వేసుకుంటామండి. ఉల్లిపాయ కోసుకుని అట్లు వేసుకుంటామండి. ఇదిగోండి చూసారండి, ఇగో ముక్క ముక్కలు ఉన్నాయి.
అదిగోండి నెయ్యి కరెక్ట్గా అయిపోయిందండి. ఆపేస్తే ఇంకా వేడిగా బుడగలు వస్తున్నాయి కదా, అవి కూడా ఆగిపోతాయి. ఇంకా ఎక్కువ వేగింతే కానీ గోదావరి చూసారండి, లాస్ట్ కింద లైట్ బ్రౌన్ వచ్చిందండి. దాన్ని మనం గోదావరి అంటాము ఏంటో అంటామండి, తింటారు చిన్నప్పుడు అండి, నాకు గుర్తులేదు. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది, ఉడకట్లేదు, ఇంక కట్టేద్దామండి. ఆ వేడికి సరిపోతుంది. పెసరట్లు వేసుకుని తినేద్దామండి ఇంకండి. ఇదిగోండి పెసరపప్పు మనం రుబ్బాం కదండి ఇందాకని. మీకు ఏ దలసరిలో కాలితే ఎలా కాలితే అలా వేసుకోవచ్చండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు తరిగి ఉంచానండి. మనం ఎన్ని కాలితే అన్ని వేసుకోవచ్చండి ఉల్లిపాయలు, అది మీ చాయిస్ అండి. ఇదిగోండి గుమగుమలాడే కాసిన నెయ్యి వేసుకుందామండి. కనవాట్లు తక్కువైనా పర్లేదు కానీ పెసరట్టు మట్టుకు నెయ్యితోని. అసలైంది మర్చిపోయానండి, అల్లం పచ్చడి కలపాలండి. ఇందులోకి అల్లం పచ్చడి చాలా ఫేమస్ అండి. మనం పెట్టాను కదా నిలవ పచ్చడి స్టార్టింగ్లో అండి, అదే అల్లం పచ్చడిలో పెరుగేసి కలుపుకుంటే, అతను మజ్జిగ వేసి కలుపుకున్న సూపర్ అంటే సూపర్ అండి. ఎట్లు ఊరికే లేసిపోతాయండి. ఒక విధంగా ఇది మెడిసిన్ సంబంధించింది అనుకోండి. ఇది ఎంతో ప్రోటీన్, ఎంతో ఇదేంటండి. మా చిన్నప్పుడైతే అల్లుళ్ళు వస్తే పెసరట్టు ఉప్మా చేసేవారు. ఇప్పుడు ఎప్పుడో కానీ చేసేవారు కాదండి. అప్పుడు ఎక్కడ ఇంత డబ్బండి, అదో గొప్పగా ఉండేది. ఇప్పుడేమో ఎవడ చూసినా ఏ కొట్లో చూసినా పెసరట్టే. ఆ నూనె మటుకు తినకండి బాబు బయట. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకుంటే ఇంట్లో నూనెతో అన్నా చేసుకోండి, మీరు సొంతంగా చేసుకోండి. అసలు యాక్చువల్గా అయితే అండి, నూనె ఒకసారి మనం అప్పడాల కన్నా ఏదైనా వండుకుంటాం కదండి, అది రెండోసారి వాడకూడదు అంటారండి. మనమేమో పాడేయటం ఇష్టం లేక ఇంట్లోనే మరి వాడుతున్నామంటే మరి కొట్లోడు పడేస్తాడండి. అయ్యే గవ్వలు చేసిన దాంట్లో, మురిపిలు చేసిన దాంట్లో ఆ నూనె పోతాడు మరగబెట్టిందండి. ఇప్పుడు కచోడీలు అమ్ముతున్నాడండి డాల్డా, కానీ ఆ నూనె మరగబెట్టుకని వేస్తారు. అందుకే నేను మన కచోడీలు కావాలని ఇంట్లో చేసి చూపించానండి. అయినంత వరకు ఇంట్లో చేయటానికి ప్రయత్నించండి, ఏమి ఇబ్బంది లేదండి. దీనివల్ల మనకి అంతా మంచి జరుగుతుంది. కాబట్టి మనకి ఎనర్జీ కూడా ఉంటుందండి. ఇప్పుడు ఎందుకు ఒళ్ళు బరువు అయిపోయి బద్ధకం, గ్యాస్లు అవి అయిపోయి ఎందుకుంటున్నాయండి? ఇవి బయటికి తిన్న చేతేనండి. అది మనం అర్థం చేసుకుని ఇవాళ కాళ్ళు నొప్పులు లెగలేకపోయి నమ్ము అనుకుంటాం. మనతో పాటు మన హస్బెండ్ కూడా పరిశాన్ అవుతాడు కదండి. వండి పెట్టండి అంత అయినంత వరకు. మీరు తినండి, పిల్లలకి పెట్టండి, హ్యాపీగా ఉండండి.
పెరిగేసిన అల్లం పచ్చడి కలుపు తిన్న తర్వాత మీరు చెప్పాలండి ఏదైనా. నేను ఇప్పుడు చెప్తే నా నోటితో నేను చేసింది ఏదో నాకు అన్నీ బాగానే ఉంటాయండి, అది మీ నోటి ద్వారా వినాలనేసి నేను అందుకని మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను. చేసి తిన్న తర్వాత ఎవరికైనా సరే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏదైనా అంటే ఉందండి. అందులో ఏమైనా ఉంటే అది మీరు అప్పుడు చెప్పండి, ఇది బాగానే చెప్పింది అంటే అనేసి అండి. అది నేను కోరుకునేదండి.
Thank you అండి. Thank you for watching.